పోతుగడ్డయమ్మో మాయమ్మ. వీరమాతలకు పుట్టినిల్లురా, వీరయోధులను కన్న తల్లి, నేలరా. నన్ను గన్న వీర తెలంగాణ, ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ. విసునూరి దొర గుండె గుండెల్లో జడ పుట్టించిన వీరవంటవా చాకలి కనుగొన్నట్టు. నన్ను గన్న నా వీర తెలంగాణ, ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో. కాంతని కాళ్ళు మొక్కుతని బందూకిచ్చి పాటలు రాసిన యాదగిరి హనుమంతుల గన్నది. కాంతని కాళ్ళు మొక్కుతని బందూకిచ్చి పాటలు రాసిన యాదగిరి హనుమంతుల గన్నది. ఏ బల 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 హో! నన్ను గన్న నా వీర తెలంగాణ, ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో. 5000 వీరుల రక్తం తడిసిన నేల, కొలిచిన త్యాగం, బానిస బతుకుల ప్రణ సంకేతం. నన్ను గన్న నా వీర తెలంగాణ, ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో, మాయమ్మ, వీరయోధులను కన్న తల్లిరా, నెత్తిని దుంచిన నెత్తుటి నేలరా. ఏ బల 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 హో! తెలంగాణ, ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో, మాయమ్మ.
రాష్ట్రమంతా ఆ రోజు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం పోరాటం చేసిన అమరవీరులందరినీ, ఈ రాష్ట్రంలో ఉన్న నాయకత్వం ఆ రోజు వహించిన అమరవీరులకందరికీ ఈ కార్యక్రమాన్ని కడవెండి గ్రామంలో దొడ్డి కొమరయ్య గారు తెలంగాణ సాయుధ పోరాటంలో మొదటి అమరవీరుడు. అందుకోసం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం వీధి నాటక ఈ ప్రాంతంలో ఆ రోజు వెట్టి ఎట్లా జరిగింది, భూమి ఎట్లా గుంజుకున్నారు, అది కళ్ళకు గట్టొచ్చినట్టు ఈ కడవెండి గ్రామ ప్రజానీకానికి ప్రజానాట్య మండలి, తెలంగాణ ప్రజానాట్య మండలి మీకు ప్రదర్శించడానికి వచ్చింది. అందుకోసం కడవెండి ప్రజలందరూ కూడా, ఇళ్లల్లో ఉన్న ప్రజా అందరూ కూడా ఇక్కడికి స్తూపం దగ్గరికి, దొడ్డి కొమరయ్య గారి స్తూపం దగ్గరికి రావాలనేది విజ్ఞప్తి చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి
జోహార్, జోహార్. సాధిద్దాం. జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు. జోహార్.
న్యాయమన్నది లేని నైజాము రాజా, విశ్వరాక్షసుడైన విసునూరు దేశముకు. న్యాయమన్నది లేని నైజాము రాజా, విశ్వరాక్షసుడైన విసునూరు దేశముకు, విశ్వరాక్షసుడైన పాలించుతున్న ఆ పల్లె కడవెండిలో. ప్రజల హక్కుల కొరకు కొమరయ్యా, ప్రాణాలనిచ్చావు కొమరయ్యా. కొమరయ్యా, తొలి తెలుగు బిడ్డవోయ్ కొమరయ్యా. ఆంధ్ర మహాసభలో ఐక్యమై మేమంతా నిన్ను మరువలేమోయి. నిలిచి పోరాడబోయి నిన్ను మరువలేమోయి. నీవే మాకెల్లప్పుడు కొమరయ్యా, మార్గదర్శకుడవు కొమరయ్యా. నీవే మాకెల్లప్పుడు కొమరయ్యా, మార్గదర్శకుడవు కొమరయ్యా. అందుకో జోహార్లు కొమరయ్యా. నిన్ను బలిగొన్నట్టి నీచులనుకొను మాడ, నిన్ను గన్నట్టి తెలుగు గడ్డలు మేము. నిన్ను బలిగొన్నట్టి నీచులనుకొను మాడ, నిన్ను గన్నట్టి తెలుగు గడ్డలు మేము. స్వాతంత్రముగా చేసి శాంతించెదము గాని, అరే స్వాతంత్రముగా చేసి శాంతించెదము గాని, నీ పేరు నిలుపకని కొమరయ్యా, మేము కొమరయ్యా. అమర జీవి నీవు కొమరయ్యా, అందుకో జోహార్లు కొమరయ్యా.
సిపిఎం తెలంగాణ రాష్ట్ర కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు శౌర్యయాత్ర వివిధ జిల్లాల్లో ముఖ్యమైనటువంటి గ్రామాలు, ఆ రోజు పోరాట కేంద్రాల్లో ముఖ్య భూమిక పోషించినటువంటి గ్రామాల్లో ఈ శౌర్యయాత్ర కార్యక్రమం సందర్భంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు వివరిస్తూ ప్రజానాట్య మండలి కళాకారులు చాలా 15 రోజుల పాటు ఒక ముఖ్యమైనటువంటి మహత్తరమైనటువంటి లక్ష్యంతో వాళ్ళు కామ్రేడ్స్ పనిచేస్తున్నారు. ముందుగా ఆ ప్రజానాట్య మండలి కళాకారులకు సిపిఎం జనగామ జిల్లా కమిటీ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నారు కామ్రేడ్స్. సోదరులారా, ముందుగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఆ రోజు అమరులైనటువంటి 4000 మంది అమరులకు, ముఖ్యంగా జనగామ జిల్లాలో అమరులైనటువంటి వారందరికీ కూడా సిపిఎం జనగామ జిల్లా కమిటీ నుంచి సంతాపాన్ని తెలియజేస్తూ, సోదరులారా, ఈరోజు తెలంగాణ సిపిఎం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో పక్షోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం భూమి కోసం, భూమి కేంద్రంగా ఆ రోజు భూమి పంపిణీ చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో, మహత్తరమైన లక్ష్యంతో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగింది.
ఇక్కడ చాలా మంది దుర్మార్గులు ఈ చరిత్రను మాపేయాలి, ఈ చరిత్రను మాసి పడదెంగాలని చెప్పి సినిమాలు తీసి రకరకాల ముచ్చట్లు చెప్పి ఏదో చేయబోతున్నారు. యువతరం, ముఖ్యంగా యువతరం తెలుసుకోవాల్సిన అవసరం ఏంటంటే, ఈడ చరిత్ర మాయడానికి లేదు. ఈ స్తూపం, అక్కడ బొమ్మ, కొమరయ్య బొమ్మ, ఇక్కడ కొమరయ్య స్తూపం మాసిపోవడానికి లేదు, ఎప్పుడు మాసిపోదు. కొమరయ్య ఉన్నంత, ఎర్ర జెండా ఉన్నంత కాలం కొమరయ్యను గుర్తు చేస్తూనే ఉంటది. అందుకని కొమరయ్య లాంటి అమరవీరులు ఈ త్యాగం చేసిన ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో అట్లాంటి పోరాటం నడిపినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ సస్తది, ఇక అయిపోయింది దాని పని అంటే ఊహనే ఉంటుందా? ఏందది? రక్తం, బాడీలో రక్తం ఉన్నంత కాలం ఎర్ర జెండకు ఎదురు లేదు. పిడికిల్లై నిలిచిన అమరుల చరిత, త్యాగాల వీర తెలంగాణ శౌర్యయాత్ర, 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 శౌర్య శౌర్య శౌర్యయాత్ర, శౌర్యయాత్ర, శౌర్య.
యాత్ర, శౌర్య యాత్ర. మట్టిని కూల్చిన మట్టి మనుషులకే జై కొట్టి,
మట్టిని కూల్చిన మట్టి మనుషులకే జై కొట్టి,
వీరులు నడిచిన దారిలో నెత్తుటి విత్తులు నాటే. శౌర్యయాత్ర, శౌర్యయాత్ర, శౌర్యయాత్ర. పుట్ల కొలది పంటలెన్నో పండిన నాడు, పల్లె పల్లె నానిజాము పాలన చూడు, పూట పూట పస్తులకు ఎండిన నాడు, పటేలు పట్వారీల శిస్తుల కీడు, ఉట్టిగా వెట్టిగా, ఉట్టిగా వెట్టిగా మన శ్రమ దొరలకైతే అత్తరు, పట్టుబట్టి జట్టుగా ఊర్లను నడిపిన తీరు. శౌర్యయాత్ర, శౌర్యయాత్ర, శౌర్యయాత్ర. అన్యాయం దౌర్జన్యం కత్తుపై చేరి, అన్యాయం దౌర్జన్యం కత్తులు నూరి, అట్టడుగు కూలినాది మెడపై చేరి, అడ్డులేక రాచకం చీకటి చీలి, సంఘము రంగము, సంఘము రణరంగముతో జనాల పోరు, సయ్యని వరిసల కుతుపలు తిరగబడ్డ తీరు. హై శౌర్యయాత్ర, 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 శౌర్యయాత్ర. చెరగని చెదరని పోరులు అమరులైన వారు, చరితశాలలో రాలిన నెత్తుటి చుక్కల తీరు.
జై బోలో, జై బోలో, జై బోలో రే, జై బోలో, జై బోలో రే, జై బోలో, జై బోలో, జై బోలో రే, జై బోలో, జై బోలో రే, జై బోలో, జై బోలో, జై బోలో రే, జై బోలో, జై బోలో.
దారిలో పయనిస్తాం,
నీ దారిలో ప్రయాణిస్తాం,
సమతను సాధిస్తాం,
సమతను సాధిస్తాం.
సాయుధ పోరు తారల్లారా,
జోహార్లు, జోహార్లు.
తెలంగాణ వీరుల్లారా,
జోహార్లు, జోహార్లు. శౌర్య యాత్ర, శౌర్య యాత్ర, శౌర్య యాత్ర.
చేస్తున్నావు?
ఏ, బూరే నా బూలేదు. అసలు పంతులు కాడికి పారా. నీ సంగతి చూద్దాం.
అరే, ఇలా పంతులు బడికి రావట్లేదంట. చలో అసెంబ్లీ. ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష వాళ్ళు? ఏం మాట్లాడుతున్నారు? ఎండిపోయిన చెర్లో ఒట్టి చేపలు వేసుకునే మొఖాలు వీళ్ళవి. అయిపోయినాకంటే ఆకుకూరలు వేసుకునే బతుకులు వీళ్ళవి. ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఏం మాట్లాడుతున్నారు?
అధ్యక్ష, వీళ్ళ అభివృద్ధి గురించి మాకు తెలియదా అధ్యక్ష? వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది మాకు తెలుసు అధ్యక్ష. వీళ్ళు మసిపూసి రేగాయలు అమ్ముకొని బోరు బావుల కాడ మోటార్లు ఎత్తుకుపోయే బాపత్ అధ్యక్ష వీళ్ళు. వీళ్ళ అధ్యక్ష మా గురించి మాట్లాడేది?
అధ్యక్ష, ఇదేంది అధ్యక్ష? కష్టపడ్డాం అధ్యక్ష, కష్టపడ్డాం. కష్టం విలువేందో మాకు తెలుసు అధ్యక్ష. అమ్మినాము, బీరకాయలు అమ్మినాం అధ్యక్ష, బీరకాయలు అమ్మినాం. అదే కాకుండా అధ్యక్ష, ఎనుములు దుంకినాం అధ్యక్ష, ధర్నాలు చేసినాం, రాస్తారోకాలు చేసినాం, పికెటింగ్ చేసినాం, గోడలు దుంకినాం అధ్యక్ష. అధ్యక్ష, అదే కాకుండా అదే అధ్యక్ష, దోసకాయలు అమ్మినాము, నిమ్మకాయలు అమ్మినాము, వంకాయలు అమ్మినాం అధ్యక్ష, వంకాయలు అమ్మినాం అధ్యక్ష. అదే కాకుండా ఆఖరికి మా సోమన్న చెప్తే కొత్తిమీర కట్ట అమ్మినాం అధ్యక్ష. అదే కాదు అధ్యక్ష, మా సార్ అధ్యక్ష, మా పెద్ద సార్, మా సార్ చెప్తే ఆఖరికి మిరపకాయ తొడమలు తీసినాం అధ్యక్ష. అధ్యక్ష, మీరే మిగిలిన అధ్యక్ష.
అధ్యక్ష, ఆగాగు అసలు. ఏం మాట్లాడుతున్నా అసలు? విలువ లేని మీరు, చెప్పకుండా సిగ్గు లేని మీరు, శరం గరం మీరు. సిగ్గు శరం ఉంటే చూసుకొని మాట్లాడండి అసలు.
సైలెంట్, సైలెంట్.
ఏం మాట్లాడుతున్నారు?
అధ్యక్ష.
లేదా అధ్యక్ష, అభివృద్ధి గురించి మాట్లాడేది? తాడు తెంపుకుని దున్నపోతులాగా ఉరుకులాడుతున్నారు. వీళ్ళు అభివృద్ధి గురించి మాట్లాడబట్టే బజార్ నల్లాల కాడ బకెట్లు ఎత్తుకోయే మొఖాలు వీళ్ళు చెప్పబట్టే అభివృద్ధి గురించి.
అధ్యక్ష, ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష వీళ్ళు? ఆవిడ మోపై నారు మా దగ్గర ఉన్న రాడలు గాలి గంపల్లా గజం గజం ఎగురుతారు. చీ చీ చిత్త కడతారు.
అధ్యక్ష, వీళ్ళ అధ్యక్ష మా గురించి మాట్లాడేది. వీళ్ళ బాగోతాం మాకు తెలియదా? వీళ్ళ బద్మాష్ మాటలు మాకు తెలియదా? వీళ్ళు కానీ ఎక్కువ తక్కువ నక్కరాలు చేస్తే నాలుకలు చీల్చి పండబెట్టి తొక్కి పేగులు మెడలు చేసుకుంటాం. ఈడ మేము ఏదో సంకలో బిందులని మేము వస్తే ఈడ అంకెలు తప్ప ఏం లేవు.
ఏ ఏడ్రా వాడు, ఏడ్రా, ఏమ్రా? ఏ వీడు ఏమ్రా చీర్చి చింత కడతా ఏదో అంటున్నావు? నిన్ను చీరుస్తా బిడ్డ అనుకుంటున్నావు. ఏనా ఏంటమ్మా నువ్వు? అయ్యో బర్రెలు దున్నపోతులు అని తల్లి ఉన్నట్టు ఎవరున్నారు? సైలెన్స్, సైలెన్స్, సైలెన్స్. ఏడ్రా వాడు? ఎవరా? పద్ధతి యుద్ధతి అని మాట పద్ధతిగా రాసుకరారా అంటే రాసుకరావు.
తిడుతున్నాడు కానీ ఏమో బూతులు మాట్లాడుతుండు.
వాడు బూతులు మాట్లాడవేందమ్మా?
ఇంటికాడ చెప్తే మాట భయం చెప్పుడు సారు. పోరా పో.
ఒరేయ్ ఏమిరా, మీ అమ్మ నాయన నీ మీద ఏదో షికాయత్ చేస్తుండ్రు, ఏం చేస్తున్నావురా నువ్వు? ఏయ్ అమ్మాయి, ఏయ్ సైలెన్స్ సైలెన్స్.
సార్ మంచిగా సార్.
అయినా వీడు చాలా మంచోడయ్యా, వీడు బాగా చదువుతాడు.
ఏమో మంచో ఒకసారి మా
ఇగో ఈ క్లాసులో ఉన్న వాళ్ళందరికంటే వీడికే మంచి మార్కులు వస్తాయి.
అయితే ఒకసారి చదువుతుంది.
వెంకటేశ్వర తొందరపడకు, నీ ముందే చదివి వినిపిస్తా కదా, వినమ్మా. అది రమేష్, ఇగో ఆ అంటేంద్రా? కాదురా, ఈ అంటేంద్రా? నువ్వు పోతే వాళ్ళంతా పోతారా, నా బడి ఖాళీ అవుతుంది.
నేను పోతా సార్.
ఒరేయ్ ఊ అంటేంద్రా?
Silence silence. అయినా నువ్వు మంచిగా చదివేటోని గిన్ని చెడ్డ మాటలు బూతు మాటలు నేర్చుకున్నావు. ఇవన్నీ నేర్చుకొని పెద్ద అయినాక ఏమవుతావురా? ఈ బూతు మాటలన్నీ నేర్చుకుంటే ఎమ్మెల్యే ఎట్లయితావురా?
అయ్యో సార్, మీరు చూడు టీవీ చూడరా పొద్దుగాల లేచి?
టీవీ టీవీలో ఏమైందిరా?
పొద్దున్న లేస్తే అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఎంపీలు పచ్చి బూతులు అబద్ధాలు చెప్తారు. అందుకే నేను ఎమ్మెల్యే అయితా.
ఓహో, ఆ టీవీలో వచ్చే బూతులు విని నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావా బిడ్డ?
అవును సార్, ఎమ్మెల్యే అయితా.
ఒరే
అయినా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా.
ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా.
వర్గరహిత స్వర్గమది మిత్రమా. వర్గరహిత స్వర్గమది నేస్తమా, అచట మానవతే విలసిల్లును మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా
కమ్యూనిస్టుగా బతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా.
ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా.